హలో బడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఎల్లో ఎల్లో ఎల్లో, ఈ yellow saree, yellow dress, yellow cover, yellow బొట్టు బిళ్ళలు, అన్నీ ఎల్లో ఎల్లోలు. అలానే ఈ ఎల్లో శారీని అప్పటికప్పటికి శారీని పిన్నిసులు పెడుతూ రెడీ అయిపోయాను. అదేనండి, ముందుగా అయితే ప్రిప్లేటింగ్ ఇవ్వాల అంటే నాకు కూడా తెలిసి నన్ను అడిగింది కూడా రాత్రేనండి. నాకు రేపు మార్నింగు శారీ డ్రాప్ చేయాలి, మినిమల్ మేకప్ అంటే సింపుల్గా నాకు మేకవర్ చేయాలండి అని అడగటము, చేస్తానని చెప్పటం, ఇదిగో అలా అలా వెళ్ళి ఇదిగో ఇలా రెడీ చేయడానికి ప్రిపేర్ అయ్యాను. సరే, ఈ ఎల్లో శారీని చక్కగా ప్లీట్స్ పెట్టేసేసాను. అప్పటికప్పటికి చూసారు కదా ఎలా పెట్టాను అన్నది. ఇప్పుడు శారీ కట్టడానికి రెడీ అయ్యాను. ఎన్ని ప్లీట్స్ పెట్టాను చూసారా? అప్పటికప్పటికి నో ప్రీ ప్లేటింగ్ అండి. అలా కట్టిన చిన్న చిన్న ప్లేట్స్ ఒకటే అడుగుతానండి, ఎప్పుడైనా సరే శారీ ప్రీ ప్లేటింగ్ ఇచ్చినా శారీ అప్పటికప్పటికి కట్టిస్తున్నా కూడా మీకు ఎన్ని ప్లేట్స్ కావాలి, ఎలా కావాలి అని అడుగుతూనే హిప్ బెల్ట్ పెట్టుకుంటారా, అదేనండి వడ్రాణం పెట్టుకుంటారా అని అడుగుతాను. పెట్టుకుంటాను అని అన్నారనుకుంటే దానికి తగ్గట్టు ప్లీట్స్ పోస్తాను. ఇప్పుడు ఫేస్ మేకవర్ చేయడానికి రెడీ అయ్యాను. తెలిసిందే కదా, ప్రైమరు, కన్సీలర్స్, ఫౌండేషన్, కాంపాక్టు, అలానే I shadows, mascara, eyeliner, ఆ తర్వాత eyebrow pencil, lipstick, step by step step by step వరుస క్రమంలో ఆ మేడం గారిని రెడీ చేయటం అయిపోయింది. మినిమల్ మేకప్, చాలా సింపుల్గా నాకు ముందే చెప్పేశారు, ఫేస్ కనిపించేటట్లయితే నాకు వీడియో వద్దు అనని. అసలు అస్సలు కనిపించకుండా వీడియో తీస్తానండి అని చెప్పాను. ఎందుకంటే నేను అప్పటికప్పటికి శారీ ప్లీటింగ్ చేయకపోయినా ఎలా రెడీ చేశాను, అదే ప్రీ ప్లేటింగ్ చేయకపోయినా ఎలా నేను శారీ కట్టాను చూసారు కదా, గమనించారు కదా. అందుకు అలానే నేను వేసే హెయిర్ స్టైల్ ఎలా వేశాను అన్నది, మరి నా వర్క్ గురించి నాకు కాన్ఫిడెంట్ పెరగాలి అంటే నేను ఇలా అప్పుడప్పుడు చిన్న చిన్న మినీ వ్లాగ్స్ మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఒక చిన్న వీడియో తీయటానికి రెడీ అయ్యాను. వాళ్ళు అడిగినట్టే మేము కనిపించకుండా ఉండేటట్లయితే అని అడగటం. రీసెంట్గానేనండి ఒక వీడియో అప్లోడ్ చేశాను, చూసారా, గమనించారా? చెప్తానండి, దాని గురించి కూడా చెప్తాను. అలానే వైట్ హెయిర్ అంటే గ్రే హెయిర్ కొంచెం ఎక్కువగా ఫ్రంట్ వైపు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అవి కవర్ చేయడానికి నేనేమి వాడానో చూసారు కదా, టాప్ టాపిక్ వాడి ఆ హెయిర్ సెట్టింగ్ స్ప్రే చేసి ఆ తర్వాత ఫ్రెంచ్ బ్రైడ్ వేయటానికి రెడీ అయ్యాను. ఆ ఫ్రెంచ్ బ్రైడ్ కూడా ఎలా వేశాను, పాపిడి దగ్గర జుట్టు తీసుకున్నాను, చిన్న పాయ సన్నటి పాయ జడ వేయటానికి రెడీ అయ్యాను. వరుస క్రమంలో జడ వేస్తూ, అదే సారీ వరుస క్రమం ఏంటి, ఆ సన్నటి మూడు పాయలతో జడ చివరి దాకా జడ అల్ల అల్లటమేనండి. ఆ తర్వాత ఇదిగో ఈ ఈ రింగు సాయంతో నేను ఫ్రెంచ్ బ్రైడ్ ఎలా వేశాను అన్నది స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఇందాక ఒకటి చెప్తాను అని అన్నాను అన్నాను కదా, రీసెంట్గానే ఒక వీడియో అప్లోడ్ చేశానండి.
అక్కడ మామ్ అండ్ డాటర్‌కి హెయిర్ కట్ ఎలా చేశానో అన్నది ఒక వీడియో అప్లోడ్ చేశాను. వాళ్ళిద్దరు కూడా అమెరికాలో ఉంటారంటండి. అలానే ఇప్పుడు ఈ మేడం గారు కూడా అమెరికాలో ఉంటారండి. సత్యనారాయణ స్వామి పూజ చేసుకుంటూ మినిమల్ మేకప్, మేకప్‌కి అంత ఇంపార్టెంట్ అయితే ఇవ్వలేదండి. శారీ డ్రాపింగ్‌కు, హెయిర్ స్టైల్‌కి ఇంపార్టెంట్ ఇచ్చారు. అందువల్ల మినిమల్ మేకప్ చేస్తూనే సింపుల్‌గా రెడీ చేసి, ఆ తర్వాత శారీ కట్టడం, ఇదిగో ఇలా హెయిర్ స్టైల్ వేయటం. మరి ఇక్కడ కూడా ఒక చిన్న లాజిక్ ఉందండోయ్. ఈ మేడం గారికి హెయిర్ స్టైల్ వేయటమైంది. వేయటం కూడా ఎలా వేసానో చూసారు కదా! ఆ చివర జుట్టు లీవ్ చేసుకున్నట్టే ఉంది. పైన మెస్సీ బ్రైడ్, ఫ్రెంచ్ బ్రైడ్ రెండు మిక్స్ చేసి వేశాను. ఆ తర్వాత ఇదిగో ఇలా బ్లౌజ్‌ని సెట్ చేస్తూ ఈ ముడి, అదేనండి రోప్స్ ఉన్నాయి కదా, ఈ రోప్స్‌ని ముడి టైట్ చేసి వేస్తూ శారీకి చిన్న చిన్న టిప్స్ కూడా షేర్ చేసుకుంటున్నానండి. ఏం ఏంటి ఆ టిప్స్ అన్నది తెలుసుకోవాలా? చెప్తానుండండి. అలానే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది అని చెప్పాను. అది ఏంటి అన్నది చెప్తా. దానికన్నా ముందుగా ఇదిగో ఈ మేడం గారి బ్లౌజ్‌ని గమనించారా? Boat neck. Boat నెక్‌కి పిన్నీస్ పెట్టేటప్పుడు కొంచెం కష్టంగా ఉంటుందండి. నేను ఎలా పిన్నీస్ పెట్టానో చూసారు కదా! ఇలా పిన్నీస్ సెట్ చేసి ఆ తర్వాత ఈ పమిటి కొంగుకి అప్పటికప్పటికే కదా నాకు శారీని ప్లీటింగ్ చేసి పెట్టేసేసింది. అందుకని స్ట్రైట్నర్‌తో సరిచేసి ఈ శారీని ఇలా సెట్ చేయటం అయితే కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఆర్నమెంట్స్ సెట్ చేస్తున్నాను. ఇయర్ రింగ్స్, అలానే మెళ్ళో హారం, చేతికి బ్యాంగిల్స్. అలా వీడియో తీస్తూ చిన్న వీడియోనండి, పెద్ద వీడియో ఏం కాదు, చాలా చిన్న వీడియో. సింపుల్గా ఇవి ఈ మేడం గారు రెడీ అవ్వటం కూడా అంతే సింపుల్గా రెడీ అవుతున్నారండి. అలానే ఈ లోపుగా వాళ్ళ పాప నిద్ర లేచింది. ఇప్పుడే జస్ట్ ఈ మేడం గారిని రెడీ చేస్తున్న టైంలో అలా నిద్ర లేచి ఇదిగో ఇలా ఈ పాపను కూడా రెడీ చేయటం. ఈ పాప కూడా ఫ్రెంచ్ బ్రైడ్ వేసేసేయటం. ఎలా ఉన్నది నేను వేసిన ఈ హెయిర్ స్టైల్? నేను కాదండోయ్, మా ప్రసన్న వేసింది ఈ హెయిర్ స్టైల్. చాలా చక్కగా చాలా మంచిగా వేసిన వేసింది. మెస్సీ మెస్సీ బ్రైడ్ కాదు, సారీ సారీ ఫ్రెంచ్ బ్రైడ్. అలానే ఎల్లో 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 అని చెప్పాను ఇందాక. ఆ ఎల్లో ఏంటి అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? చెప్తానుండండి. ఎల్లో లంగా, పింక్ బ్లౌజు చూశారు. అలానే ఈ లంగా ఆ జాకెట్ చూస్తే ముచ్చట అనిపించి ఒక చిన్న రౌండ్ అలా తిరగరా అని అనగానే చూసారా, తిరగనా వద్దా అంటూ ఎంత చిన్నగా తిరుగుతూ ఉందో. సరే, తెలుగు వచ్చా అంటే ఆ వచ్చు అని చెప్పి చాలా చిన్నగా చెప్పింది. సరే, ఇందాక ఎల్లో ఎల్లో అన్నాను చూసారా, ఎల్లో లంగా jacket, yellow sari, yellow cover, yellow బొట్టు బిళ్ళలు, అన్నీ ఎల్లో ఎల్లో ఎల్లో. సరే, నెక్స్ట్ ఏంటి, ఇంత చక్కగా రెడీ చేశాను, ఆర్నమెంట్స్ సెట్ చేశాను, ఫ్లవర్స్ సెట్ చేయడానికి రెడీ అవుతున్నాను. ఈ ఫ్లవర్స్ నేను ఎలా సెట్ చేశాను అన్నది ఒక చిన్న షార్ట్స్గా అయితే చిన్న చిన్న వీడియోస్ తీశానండి. ఆ వీడియో అలానే ఒక చిన్న టిప్స్ కూడా చెప్పాను. ఆ ఈ వడ్డాణం పెట్టేటప్పుడు ఒక చిన్న టిప్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది కూడా చిన్న షార్ట్గా తీశాను. నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతున్నాను. ఎలా ఉన్నది నేను అప్లోడ్ చేసిన ఈ చిన్న మినీ వ్లాగ్? చెప్పాను కదా, నా ఈ చిన్న వర్క్, నేను ఎలా ఈ చీరను కట్టాను, ఎలా హెయిర్ స్టైల్ వేశాను, ఎలా ఫ్లవర్స్ సెట్ చేశాను అన్నది. అందుకే ఒక చిన్న మినీ వ్లాగ్ అన్నది ఫైనల్గా నేను రెడీ చేసిన, సారీ సారీ ఇదిగో ఇలా రెడీ చేశాను కదా, అలా శారీ కట్టడం, ఇలా ఆర్నమెంట్స్ సెట్ చేయటం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇంకా నేను వీళ్ళకి బై బై చెప్పేసేసి ఇంటికి వచ్చేసాను. నియర్ బై ఏనండి వీళ్ళ హౌస్ కూడాను మా చీరాలలో.